వరద సహాయక చర్యలపై వివిధ శాఖల మంత్రులు, అధికారులతో మంత్రి లోకేష్ సమన్వయం చేస్తున్నారు. ఉదయం నుంచి లోకేష్ పర్యవేక్షణలో విజయవాడలో వరద బాధితులకు ముమ్మరంగా సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. విజయవాడ వరద బాధితుల కోసం రాష్ట్రం నలుమూలల నుంచి వివిధ సంస్థలు ఆహారం పంపుతున్నాయని లోకేష్ తెలిపారు. వరద బాధితులకు డ్రోన్లు, 5 హెలికాప్టర్లు, 174 బోట్ల ద్వారా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఆహారం, మంచినీటిని సరఫరా చేస్తున్నట్లు వెల్లడించారు. ఉదయానికి కృష్ణా బ్యారేజీ వద్ద నిన్నటితో పోల్చితే 2 లక్షల క్యూసెక్కులకు పైగా వరద తగ్గుముఖం పట్టిందని మంత్రి తెలిపారు. భారీ వర్షాలకు రాష్ట్రంలో 2000 కిలోమీటర్ల మేర R&B రోడ్లు దెబ్బతిన్నాయని, 25 చోట్ల రహదారులు కోతకు గురయ్యాయని, భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా 1,80,244 హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నట్లు తెలిపారు. వరదల కారణంగా 43,417 మంది నిరాశ్రయులయ్యారని, వీరందరినీ 163 పునరావాస శిబిరాలకు తరలించి నిరంతరం అన్నపానీయాలు సరఫరా చేస్తున్నట్లు లోకేష్ తెలిపారు.